స్వామి శరణమయ్యప్ప, వెంకన్న స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప. ఈ సంగీతాన్ని, ఈ ఆట పాటను నన్ను మొట్టమొదట గుర్తుపట్టింది మన గంగపోత నరసింహారావు. ఈ యొక్క పాట విధంగా అన్ననే రాసిండు, అన్ననే పాట.
ఓకే, యాక్టింగ్ మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నా, సూపర్ చేసిన అన్న స్వామి. అందరూ ఒకసారి చప్పట్లు, చప్పట్లు. స్వామి
శరణమయ్యప్ప.
ఇన్నేళ్లుగా పూజ చేస్తున్నా కానీ ఇట్లాంటి కన్యస్వామి పూజ నేను చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నా. మళ్ళా కావాలి స్వామి.
ఈ యొక్క శ్రీ మల్లికార్జున సన్నిధానానికి అన్ని విధాలుగా సహకరిస్తూ మాకు వెన్నుదంటి నడుస్తూ ఇక్కడ ఉన్న ఖర్చులు కూడా తానే భరించుకుంటూ అన్నదానంగా ప్రభువు అయి నా ఎన్నాటి నడిచిన రవివర్మ సార్ గారిని, వారి కుటుంబ సభ్యులని స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. అయ్యప్ప దీవెనలు మీకు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మన కరెక్ట్ టైంకు 8 బాబుగారు ఇరుముడిని మేము పూర్తి చేసిన ఈరోజు పెద్దల సూచన మేరకు ఈ టైం వరకు అయితే బాగుంటుందని తెలిసి మేము ఇస్తున్న కార్యక్రమం ఉన్నాయి కాబట్టి రవిసార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా మా సహకరిస్తున్నటువంటి జనవాడ గ్రామ ప్రజానీకానికి, ముఖ్యంగా మన ఎన్నో కట్టి నడుస్తున్న యావత్ యూత్ యువకులకు పేరు పేరున స్వామి శరణం అయ్యప్ప. రవిసార్ గారు నా పాటలు అంటే నేను కార్యక్రమాల శ్రీకారం చుడితే ఖచ్చితంగా అది ఎంత పెద్ద ప్రోగ్రాం ఉన్నా దాన్ని పక్కన పెట్టి నా కోసము మంగిలక్క స్వామి అంటే ఎంత బ్రాండ్ ఉందో అందరూ తెలుసు. ఎన్నో ప్రోగ్రాంలు ఉన్నాయి, అయినా ఖచ్చితంగా నేను కన్యస్వామిగా మాలేసిన ఖచ్చితంగా మీరు రావాలంటే వచ్చినందుకు మంగిలక్క సార్ అక్కల వీర స్వామి శరణం అయ్యప్ప. అక్కల విధంగా ఇప్పుడు సార్ ముంగడు కానీ మన జనవాడ గణపతి కానీ మంచిగా ఒకటి అయ్యప్ప కానీ శంకర పరమాత్మ కానీ ఎవరో ఒక పాట ఖచ్చితంగా ఒకటి పాడవలసిన కోరుచు స్వామి శరణం అయ్యప్ప. మంగిలక్క గారిని మాట్లాడవలసిన కోరుచున్నాను.
స్వామి శరణమయ్యప్ప. Thank you అన్న, నన్ను ఇన్వైట్ చేసినందుకు ఇంత మహోత్తరమైనటువంటి కార్యక్రమానికి చాలా సంతోషంగా ఉంది. నేను నిజంగా అదృష్టం చేసుకున్నాను, పుణ్యం దక్కింది నాకు ఈ కార్యక్రమానికి రావడం. అండ్ అప్పటి నుంచి చూస్తున్న జంగిరెడ్డి అన్న, గంగపుత్ర నరసింహరావు అన్న చాలా అద్భుతంగా పాడుతున్నారు.
అవును,
అసలు అయ్యప్ప దేవుడు అంటే, అయ్యప్ప పాటలు అంటే జంగిరెడ్డి అన్న, గంగపుత్ర నరసింహరావు అన్న వీళ్ళే గుర్తొస్తారు. So thank you so much. And Venkanna గురించి చెప్పాల్సిన అవసరం లేదు, జన్వాడ అంటేనే వెంకన్న, వెంకన్న అంటేనే జన్వాడ. సో జన్వాడని ఎప్పుడు ఎల్లవేళలా ఒక బంటులాగా, రామునికి హనుమంతుడు ఎలానో బంటు, అలాగా మన జన్వాడని చాలా అద్భుతంగా చూసుకుంటున్నాడు Venkanna. Thank you so much Venkanna. జై Venkanna. Thank you, thank you so much, thanks a lot.
పాట పాడించాలి ఇప్పుడు, అదే నా కోరిక. సైలెంట్ ఆపు. గురుస్వామిగా నా చిన్న కోరిక, mangli అమ్మ పాడవలసిన ఒక పాట ఉంది. ఆమె చాలా టైంలో ఉన్నా సరే జంగిరెడ్డి నువ్వు కూడా ఇక్కడికి రా, జంగిరెడ్డి నువ్వు కూడా ఇక్కడికి రా.
గురువు గారు ఆ మైక్ ఆ మైక్
Jangireddy అన్న ఇక్కడికి రా.
అమ్మ ఆ మైక్ తీసుకో అన్న, చిన్న మ్యూజిక్ కొట్టు. రామానా చందనాలు, అదే రామానా చందనాలు మ్యూజిక్ కొట్టు, మ్యూజిక్ మ్యూజిక్.
జంగిరెడ్డి అన్న ఎక్కడ? ఇది బాగుందా? ఒక్క నిమిషం ఆగు, ఆగు, ఆగు. ఒక 2 లైన్స్ పాడేసి వెళ్ళిపోతా. ఓకే, అందరు కూడా జస్ట్ యా. హరివరాసనం సామి విశ్వమోహనం హరిదధీశ్వరం స్వామి ఆద్యపాదుకం హరివివర్ధనం స్వామి. అన్న మ్యూజిక్ వద్దు, మ్యూజిక్ వద్దన్న, మ్యూజిక్ వద్దు. అవునా? ఓకే ఓకే ఓకే, తర్వాత పాడాలా? ఓకే ఓకే ఓకే, అనుకుంటున్నారు కాబట్టి తప్పకుండా మీ అందరి కోసం జంగిరెడ్డి అన్న నువ్వు కూడా రెడీ పాడేసి.
అదే అదే ఓకే స్వామి.
అక్కసామి, అక్కసామి. స్వామి శరణమయ్యప్ప.
ఎండి కొండలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా,
ఆది అంతాలు లేనివాడ, అండపిండ బ్రహ్మాండాలు నింపినోడా. హర హర మహాదేవ్ శంభో శంకర.
పానకాలే కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే.
పలానాలు పంచేరే, పలానాలు పంచేరే.
గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు బాపమని పబ్బతులు పట్టేరే.
పబ్బతులు పట్టేరే, పబ్బతులు పట్టేరే.
రూపాయి కంబాల కోటిలు పట్టిన వారికి సంపదిరే, తంతక తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కులు నీవే.
పిలిచిన గాని పలికేటి దేవుడవే.
పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే.
కోరిన కొడుకులనిచ్చి అడిగిన బిడ్డలనిచ్చే, మీరు మీరు కోరికలుంటే మా ఇంటి దేవుడవే.
మా ముద్దు దేవుడవే, మా ముద్దు దేవుడవే. ఎలుకుతాడు ఏలుకోడా, అందముతో సుందరుడా, అరవెడుతో ఏటోడా, జగాలముగా జగంగముడా, ఆది అంతాలు లేనివాడ, అండపిండ బ్రహ్మాండాలు వెలిగినోడా, బ్రహ్మాండాలు వెలిగినోడా, అండపిండ బ్రహ్మాండాలు వెలిగినోడా, అండపిండ బ్రహ్మాండాలు వెలిగినోడా, అండపిండ బ్రహ్మాండాలు వెలిగినోడా.
అందరూ ఒకసారి గట్టిగా స్వామి స్వామి.
Ayyappa. Thank you.
Thank you.
జర నిలబడి గురుస్వామి నీ అంట నేనొస్తా. గురుస్వామి నీ అంట నేనొస్తా.